ఈరోజు మనం లలితా సహస్రనామంలోని 900 నుండి 1000 పదాల అర్థాలు తెలుసుకుందాం. నాదరూపిణి, ఆది శబ్ద రూపంలో ఉన్న ఆమె. జ్ఞానకలన, బ్రహ్మజ్ఞానాన్ని గ్రహించిన ఆమె. కళ్య, ఆమె సృష్టి చేయగల సామర్థ్యం గలది. విదగ్ధ, ఆమె ప్రతి దానిలోనూ నిపుణురాలు. బైందవాసన, బైందవ చక్రంలో కూర్చుని ఉన్న ఆమె. తత్వాధిక, ఆమె అన్ని విశ్వవర్గాలను అధిగమించినది. తత్వమయి, ఆమె స్వయంగా సత్యమే, ఆమె స్వయంగా శివుడే. తత్వమర్ధ స్వరూపిణి, తత్ మరియు త్వం అనే అర్థాలకు అర్థమైన ఆమె. సామగానప్రియ, సామవేద జపాన్ని ఇష్టపడే ఆమె. సౌమ్య, ఆమె దయగల మరియు సున్నితమైన స్వభావం కలిగి ఉంటుంది. చల్లని సున్నితమైన స్వభావం కలిగి ఉంటుంది. చంద్రుని లాంటి ప్రకృతి. సదాశివ కుటుంబిని, ఆమె సదాశివుని భార్య. సవ్యాపసవ్య మార్గస్థ, ఆమె ఎడమ మరియు రెండింటినీ ఆక్రమించింది. సరైన ఆరాధన మార్గాలు. సర్వాపద్వి నివారిణి, అన్ని ఆపదలను తొలగించే ఆమె. స్వస్థ, తనలోనే నివసించే ఆమె. అన్ని బాధల నుండి విముక్తి పొందినది. స్వభావ మధుర, ఆమె తన స్వాభావిక స్వభావంలో మధురంగా ఉంటుంది. ధీర, జ్ఞానవంతురాలు, జ్ఞానాన్ని ఇచ్చేది. ధీర సమర్చిత, జ్ఞానులచే పూజింపబడే ఆమె. చైతన్యార్ఘ సమారాధ్య, చైతన్యాన్ని నైవేద్యంగా పూజించే ఆమె. చైతన్య కుసుమప్రియ, చైతన్యం అనే పువ్వును ప్రేమించే ఆమె. సదోదిత, ఎప్పుడూ ప్రకాశించే ఆమె. సదాతుష్ట, ఎప్పుడూ సంతోషంగా ఉండే ఆమె. తరుణాదిత్య పాటల, ఉదయపు సూర్యుడిలా గులాబీ రంగులో ఉన్న ఆమె. దక్షిణ దక్షిణారాధ్య, కుడి చేతి వాటం మరియు ఎడమ చేతి వాటం భక్తులు ఇద్దరికీ పూజనీయురాలు. దరస్మేర ముఖంబుజ, ఆమె ముఖంలో కమలం లాంటి మధురమైన చిరునవ్వు ఉంటుంది. కౌళిని కేవలం, ఆమె స్వచ్ఛమైన జ్ఞానంగా పూజించబడుతుంది. కౌల మార్గాన్ని అనుసరించే ఆధ్యాత్మిక సాధకులు. కైవల్య పదదాయిని, అమూల్యమైన అంతిమ విముక్తి ఫలాన్ని ప్రసాదించే ఆమె. స్తోత్రప్రియ, ఆమెను స్తుతించడంలో కీర్తనలను ఇష్టపడే ఆమె. స్తుతిమతి, ఆమె అన్ని స్తుతులకు నిజమైన వస్తువు. సారాంశం: శృతి సంస్థుత వైభవ, శృతులలో కీర్తించబడిన ఆమె. మనస్విని, ఆమె తన మనస్సుకు ప్రసిద్ధి చెందినది. మానవతి, ఉన్నత మనస్తత్వం కలిగిన ఆమె, గొప్ప కీర్తి ఉన్న ఆమె. మహేషి, ఆమె మహేషుని భార్య. మంగళాకృతి, శుభప్రదమైన రూపం కలిగిన ఆమె. విశ్వమాత, ఆమె విశ్వానికి తల్లి అయినది. జగద్ధాత్రి, ప్రపంచాన్ని రక్షించి నిలబెట్టే తల్లి ఆమె. విశాలాక్షి, పెద్ద కళ్ళు ఉన్న ఆమె. విరాగిణి, ఆమె నిష్పాక్షికమైనది. ప్రగల్భ, ఆమె నైపుణ్యం మరియు ఆత్మవిశ్వాసం కలిగినది. పరమోదార, ఆమె అత్యంత ఉదారంగా ఉంటుంది. మనోమయి, మనస్సు రూపంలో ఉన్న ఆమె. వ్యోమకేశి, ఆకాశాన్ని తన జుట్టుగా కలిగి ఉన్న ఆమె. విమానస్థ, ఆమె దివ్యరథంలో కూర్చున్నది, ప్రయాణించే ఆమె. దేవతలతో పాటు ఆమె దివ్యరథంలో. వజ్రిణి, వజ్ర ఆయుధాన్ని ధరించిన ఆమె. వామకేశ్వరి, వామకేశ్వర తంత్రానికి అధిష్టాన దేవత ఆమె. పంచయజ్ఞప్రియ, 5 రకాల యజ్ఞాలను ఇష్టపడే ఆమె. పంచప్రేత మంచాదిశాయిని, 5 శవాలతో తయారు చేయబడిన సోఫాపై పడుకున్న ఆమె. పంచమి, ఆమె ఐదవది. పంచభూతేశి, పంచభూతాలకు అధిదేవత. పంచసంఖ్యోపచారిణి, 5 వస్తువులతో సువాసన, పుష్పం, పూజకు ధూపం, దీపం మరియు ఆహారం. శాశ్వతి, ఆమె శాశ్వతమైనది. శాశ్వతైశ్వర్య, శాశ్వత సార్వభౌమత్వాన్ని కలిగి ఉన్న ఆమె. శర్మద, ఆనందాన్ని ఇచ్చేది ఆమె. శంభుమోహిని, శివుడిని మోహించే ఆమె. ధార, ఆమె భూమి తల్లి. ధరాసుత, ఆమె ధార కుమార్తె. ధన్య, గొప్ప సంపద కలిగిన ఆమె, అత్యంత ధన్యురాలు. ధర్మిణి, ఆమె నీతిమంతురాలు. ధర్మవర్ధిని, ధర్మాన్ని ప్రోత్సహించే ఆమె. లోకాతీత, లోకాలను అధిగమించిన ఆమె. గుణాతీత, గుణములను అధిగమించిన ఆమె. సర్వతీత, అన్నిటినీ అధిగమించిన ఆమె. సమాత్మిక, ఆమె శాంతి మరియు ఆనంద స్వభావం కలిగినది. బంధూక కుసుమప్రఖ్య, అందం మరియు లావణ్యంలో బంధూక పువ్వును పోలిన ఆమె. బాల, పిల్లల స్వభావాన్ని ఎప్పుడూ వదులుకోని ఆమె. లీలా వినోదిని, ఆమె క్రీడలో ఆనందించేది. సుమంగళి, నిత్య శుభప్రదమైనది, ఎన్నటికీ వితంతువుగా మారనిది. సుఖకరి, ఆనందాన్ని ఇచ్చే ఆమె. సువేషాఢ్య, ఆమె అందమైన గొప్ప వస్త్రాలతో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది.
మరియు ఆభరణాలు. సువాసిని, ఆమె ఎప్పుడూ శుభప్రదంగా వివాహం చేసుకుంటుంది. సువాసినర్చన ప్రీత, వివాహిత స్త్రీలు చేసే పూజలకు సంతోషించే ఆమె. అశోభన, ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా ఉండే ఆమె. శుద్ధ మానస, ఆమె స్వచ్ఛమైన మనసు గలది. తన భక్తుల మనస్సును శుద్ధి చేసేది. బిందుతర్పణ సంతుష్ట, బిందువుకు నైవేద్యం పెట్టడం ద్వారా సంతోషించేది. పూర్వజ, అందరికంటే ముందున్న ఆమె, మొదట జన్మించినది. త్రిపురాంబిక, త్రిపురాలకు మూడు నగరాలు తల్లి అయిన ఆమె. దశముద్ర సమారాధ్య, 10 ముద్రలతో పూజింపబడే ఆమె. సర్వస సంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వావశంకరి సర్వోన్మాదిని సర్వమహంకుశ సర్వఖేచరి సర్వబీజ సర్వయోని సర్వత్రిఖండ. త్రిపుర శ్రీవంకరి, త్రిపురాశ్రయుడి నియంత్రణలో ఉన్న ఆమె. జ్ఞానముద్ర, జ్ఞానముద్ర రూపంలో ఉన్న ఆమె. జ్ఞానగమ్య, జ్ఞానయోగం ద్వారా పొందవలసిన ఆమె. జ్ఞానజ్ఞేయ స్వరూపిణి, ఆమె జ్ఞానం మరియు తెలిసినది రెండు. యోనిముద్ర, యోనిముద్ర రూపంలో ఉన్న ఆమె. త్రిఖండేసి, 10వ ముద్రకు అధిపతి అయిన త్రిఖండ ఆమె. త్రిగుణ, సత్వ రజస్ తమస్ అనే మూడు గుణాలతో కూడినది. అంబ, ఆమె అన్ని జీవులకు తల్లి, విశ్వాసానికి తల్లి. త్రికోణగా, త్రిభుజంలో నివసించే ఆమె. అనఘ, పాపం లేని ఆమె. అద్భుత చరిత్ర, ఆమె పనులు అద్భుతమైనవి. వాంఛితార్థ ప్రదాయిని, కోరిన వస్తువులన్నింటినీ ఇచ్చేది ఆమె. అభ్యాసాతిశయజ్ఞాత, ఆమె అత్యంత కఠినమైన అభ్యాసం ద్వారా మాత్రమే తెలిసినది. ఆధ్యాత్మిక క్రమశిక్షణ. షడద్వాతీత రూపిణి, ఆరు మార్గాలను అధిగమించిన రూపం కలిగిన ఆమె. అవ్యాజ కరుణామూర్తి, ఆమె స్వచ్ఛమైన కరుణ స్వరూపిణి. అజ్ఞానధ్వాంత దీపిక, అజ్ఞానమనే చీకటిని పారద్రోలే ప్రకాశవంతమైన దీపం ఆమె. ఆబాలగోప విదిత, ఆమె అందరికీ, పిల్లలు మరియు గోపకులకు కూడా బాగా తెలిసినది. సర్వానుల్లంఘ్య శాసన, ఆమె ఆజ్ఞలను ఎవ్వరూ ధిక్కరించనిది. శ్రీచక్రరాజనిలయ, శ్రీచక్రంలో నివసించే ఆమె. చక్రరాజు. శ్రీమత్త్రిపుర సుందరి, ఆమె దివ్య త్రిపుర సుందరీ దేవి. శ్రీ శివ, ఆమె మంగళకరమైన మరియు దివ్యమైన శివురాలు. శివ సైక్యైక్య రూపిణి, శివుడు మరియు శక్తి ఒకే రూపంలో ఐక్యమైన ఆమె. లలితాంబిక, ఆమె దివ్య తల్లి లలిత.